ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasishtam వైరాగ్య ప్రకరణం పదిహేడవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో దశరథ మహారాజు రాముడు ఎలా ఉన్నాడు అని ఆ రాముని యొక్క సేవకుని అడుగుతాడు. ఆ సేవకుడు రాముని యొక్క ఆ పరిస్థితిని గురించి, ఆ విషాద పరిస్థితిని గురించి వర్ణిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఉందన్నమాట. నిన్న కొంత వర్ణన చేశాడు, ఇంకా ఆ వర్ణన ఈ ఎపిసోడ్లో కూడా కొనసాగుతుందన్నమాట. మహారాజా, సేవకులు, సామంతులు, తల్లులు ఎవరైనా సరే, ఏమయ్యా రామయ్య ఎందుకు ఇలా ఉన్నావు, ఏమిటి నీ నీకు సమస్య అని అడిగి ఎన్నిసార్లు బుజ్జగించి అడిగినా, అనునయించి అడిగినా, ఎలా అడిగినా సరే ఆ ఏం లేదు అని చెప్పి ఊరుకుంటాడే తప్పితే సరైన సమాధానం శ్రీరామచంద్రమూర్తి నుంచి రావటం లేదు. అంతేకాదు మహారాజా, తన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు ఉంటారు కదా, ఈ స్నేహితులందరికీ కూడాను అందరినీ కూర్చోబెట్టుకుని, అయ్యా మీ ఈ భోగాలన్నీ నశించేటివే, వీటి మీద మీరు మనసు పెట్టొద్దు అని వారికి బోధలు చేస్తూ ఉన్నాడు. ఇంకా ఒక్కొక్కసారి ఏం చెప్తుంటాడు తెలుసా, మోక్షానికి ఉపయోగపడినటువంటి ఈ యొక్క ప్రాపంచికమైనటువంటి విషయాల మీద మీరు మనసును ఎట్టి పరిస్థితిలో పెట్టవద్దు అంటూ ఒక్కొక్కసారి కొన్ని రకరకాలైనటువంటి మంచి గొంతుతో ఆ మోక్షానికి ఉపయోగపడినటువంటి నిరర్ధకమైనటువంటి పనులతో ఈ ఆయుష్ అంతా గడిచిపోతుందే అంటూ ఆ భావాన్ని వచ్చేటట్టుగా ఏవో ఒక మంచి మంచి పాటలు పాడుతూ ఉంటాడనమాట. ఆ పాటలు వినడానికి అద్భుతంగా ఉంటున్నాయి. అన్ని పాటల్లోనూ వైరాగ్యం నిండి పొర్లుతూ ఉంటుంది మహారాజా. అసలు వినడానికి ఎంత మృదుమైనటువంటి మధురమైనటువంటి స్వరంతో రాముడు గానం చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. మేము ఇవన్నీ చూసి, అయ్యా రామచంద్ర ప్రభు ఏంటిలా, ఎందుకు నువ్వు సామ్రాట్టువి, భగవంతుడు మిమ్మల్ని మహారా మహారాజ కుమారుడివి నీవు, హాయిగా ఇవన్నీ కూడాను నువ్వు సుఖించు, ఈ యొక్క భోగాలన్నీ నువ్వు భోగించు అని మేము చెప్పబోతే మమ్మల్ని ఓ పిచ్చివాళ్ళలాగా జమకట్టి ఒక వెర్రి నవ్వు నవ్వుతుంటాడనమాట. ప్రభో, శ్రీరామచంద్రుడు ఇతరులు చెప్పేది ఏది వినడు, ఎదురుగా ఉన్న వస్తువులను ఏవి చూడడు, ఎదురుగా ఉన్నవి అవి ఎంత మంచి వస్తువులైనా సరే దాని పట్ల తిరస్కార బుద్ధే ఉంటుంది తప్పితే ఆయనకి ఆ వాటి పట్ల మక్కువ అనేదే కలగడం లేదు. దేనికి ఆశ్చర్యపడడు. ఎంతటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన కానీ ఏది జరిగినా సరే ఆశ్చర్యం అనేదే రాముల్లో కనపడదు.
ఇంకా మామూలుగా కొన్ని అసలు మహారాజా మేము గమనించడం ఏంటంటే, పెద్ద పెద్ద జలధారలు పర్వతాల పెద్ద పెద్ద బండాల మీద బండల మీద ఆ జలధారలు ప్రవహించి ప్రవహించి ఎంత ప్రవహించినా సరే ఆ బండలని ఆ జలధారలు ఏవి చేయలేనట్లుగా చుట్టూ అంతఃపుర కాంతలు ఆ స్త్రీలు మధ్య ఉన్నా కూడా ఆ రాముణ్ణి మదన బాణాలేవి ఛేదించలేకపోతున్నాయి. అంటే ఆయనలో వికారాలేవి కనబడ మనోవికారాలు కనబడటం లేదు. ఆ మనోవికారాలకు అతీతమైనటువంటి స్థితి కనిపిస్తోంది. ఇంకా ధనము, ఈ ధనం అనేది ఆపదలకు పుట్టేది అంటూ ఉన్న సొమ్మంతా ఎక్కడ పడితే అట ఎవరికి పడితే యాచకులకి విపరీతంగా దానం చేసేస్తూ ఉన్నాడు. మహారాజా, ఇది ఆపద, ఇది సంపద అనేటువంటి భావాలన్నీ మనసులో కల్పితమైనవే అంటూ ఏవేవో శ్లోకాలు, మాకు అర్థం కాని శ్లోకాలు, అర్థమయ్యేవి అర్థం కానివి, రకరకాల వైరాగ్య భావాలని చెప్తూ ఉంటాడు, ఎప్పుడు పాడుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడప్పుడు ఆయన మనోగతంగా అనుకునే మాటలు మాకు వినబడుతుంటాయి. ఒకసారి అంటున్నాడు, అయ్యో నాశనమైపోయాను, అనాథుణ్ణయ్యాను అని ఒక పక్క ఏడుస్తూ కూడా ఈ జనులు విరక్తి చెందరే అని అనడం నేను విన్నాను. కాబట్టి ఈ రఘుకుల శ్రేష్ఠుడైనటువంటి ఈ శ్రీరామచంద్రుడికి ఇలా అయ్యేసరికి మేమంతా చింతాక్రాంతులమయ్యాం మహాప్రభో. ఇలాంటి రాముణ్ణి ఏం చేయాలో మాకు తోచడం లేదయ్యా. ఇంతవరకు అవకాశం కోసం చూస్తున్నాం ఇవన్నీ మేము ముందు పెట్టాలని, ఇక మీరే మా గతి. ఇవాళ అంతా కూడాను రాముని విషాద స్థితి అంతా కూడాను మీ ముందు నేను ఏకరువు పెట్టాను. ఎవరైనా హితం చెప్పడానికి వస్తే వాళ్ళని తిరస్కరించేస్తున్నాడయ్యా. ఈ జగమంతా మిథ్యా అని భావిస్తున్నాడు. శత్రువులని, మిత్రులని, అదేవిధంగా కష్ట సుఖాలని, రాజ్యాన్ని, తుదకు శరీరాన్ని కూడా అతను లక్ష్య పెట్టడం లేదు మహారాజా. చాలా పరాకాష్ఠకి వెళ్ళిపోయింది రాముని యొక్క స్థితి. రాముని దేని మీద కోరిక లేదు, అతనికి మనశ్శాంతి పూర్తిగా కరువైపోయింది. కాబట్టి అతడు, నేను గమనించింది, ఆ సేవకుడు కూడాను ఆ స్థాయిలో వాడు కూడా నేను చెప్తున్నాను చూడండి, నేను గమనించింది ఏంటో తెలుసా మహారాజా, అతడు మూఢుడు కాదు, ముక్తుడు కాదు, అంటే అజ్ఞాని కాదు, పూర్తి జ్ఞాని కాదు, మధ్యలో ఉన్నాడు అని సేవకుడు చూచాయిగా అక్కడ ఆ విషయాన్ని ముందు వీళ్ళందరి ముందు పెడుతున్నాడు అనమాట. అందువల్ల మాకందరికి చాలా చింతగా ఉంది మహారాజా. ధనము, రాజ్యము, కోరికలు వీటితో తనకేం పని లేదని నిశ్చయించుకుని తుదకు రామచంద్రుడు ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై ఉన్నాడని మీకు చెప్పడానికి మాకు చాలా విషాదంగా ఉంది అంటున్నాడు ఆ పరిచారకుడు అన్నమాట.
కాబట్టి అనావృష్టిలో చాతక పక్షి చాతక పక్షి వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటుందట. వర్షం పడనప్పుడు చాతక చాతక పక్షి ఎలాగ ఉద్వేగకరంగా ఉంటుందో, రాజ్యభోగాలు, తల్లిదండ్రులు, కడకు తన జీవితం కూడా శ్రీరామచంద్రుడికి ఉద్వేగం భరితమైపోయింది. మహాప్రభో, మీ పుత్రునికి ఏదో అయిపోయిందయ్యా, ఆపద వాటిల్లింది. ఆ ఆపద వాటిల్లిన ఆపద కాస్త నానాటికి పెరుగుతోంది. దయచేసి ఆ ఆపదనేంటో తెలుసుకుని దాన్ని తొలగించేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా నేను మేము మనం చేస్తున్నాము. కాబట్టి ఈ ప్రస్తుత స్థితి నుండి మామూలు స్థితికి వచ్చే వచ్చేటందుకై ఏ మీ ఏం చేస్తారో మాకు తెలియదు, ఏ రకమైనటువంటి బోధ చేస్తారో, ఏ మహనీయుడు బోధిస్తాడో తెలియదు. శ్రీరామచంద్రుని మళ్ళీ మామూలు స్థితికి తెచ్చేటువంటి ఏర్పాటు చేయండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నాడు శ్రీరాముని యొక్క సేవకుడు అనమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.